Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులు అయితే జాబితా విడుదల చేయడం జరిగింది. ఆ జాబితాలో ప్రముఖుల పైన ఏదైతే బాలకృష్ణ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ ముగ్గురు పైన ముగ్గురు మహిళల్ని నిలబెట్టడం జరిగింది. ఎందుకు ఈ స్ట్రాటజీ ఏంటి? మహిళల్ని నిలబెట్టడం వెనక ఏంటి ప్రణాళిక?
రాజకీయాల్లో జగన్ ఒక ట్రెండ్ అండి. ఇప్పుడు అదే సినిమాలో కనుక అంటారు చూసారా, రా ఎన్టీఆర్ గారి సినిమాలో డైలాగ్ వాడతారు చూసారా, ట్రెండ్ సృష్టిస్తారని. జగన్ గారు ఏంటంటే ఎప్పుడు కూడా పేదవాళ్ళని పైకి తీసుకొద్దాం, బీసీలను పైకి తీసుకొద్దాం, ఎస్సీలని ముందుకు పెడదాం అనే ఆలోచన ఉన్నాడు సార్. ఇప్పుడు ఎందుకంటే అక్కడ అక్కడ వంగా గీత గారు, పవన్ కళ్యాణ్ గారు వంగా గీత గారిని పెట్టాడు. ఇక్కడ మా mangalagiri లో మురుగుడు లావణ్య గారిని బీసీ అభ్యర్థిని పెట్టాడు. హిందూపురం కూడా బీసీ అభ్యర్థిని పెట్టాడు. ఎందుకంటే ఇప్పుడు చేసే సంక్షేమ పథకం ఇప్పుడు సీట్లు సార్ మీరు చూశారు కదా, నలభై ఎనిమిది నుంచి మొత్తం అరవై సీట్ల బీసీలకే ఇచ్చున్నారుగా. ఆ దమ్ము ధైర్యం వాళ్ళ వాళ్ళ వాళ్ళకు చంద్రబాబు గారిని ప్రదర్శించమని చెప్పడం చూద్దాం. బీసీలకి ఇమ్మని టికెట్లు, ఒక చౌదరిని తీసేసి ఒక రెడ్డి గారిని తీసేసి బీసీల సీట్లు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు కదా. అదొక డేరింగ్ డాష్ ఒక జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుద్ది సార్, వీళ్ళ వాళ్ళ ఎవరి కాళ్ళు కాదండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేసి ఉన్నాడు కాబట్టి మంచి పరిపాలన చూసి ఓట్లు వేస్తాను విశ్వాసంతో వాళ్ళ ముగ్గురిని పక్క పెట్టాడు. డెఫినెట్గా వాళ్ళ ముగ్గురు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారండి, అక్కడ గ్యారంటీ లేదండి. పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారని గ్యారంటీ లేదు, బాలకృష్ణ గారు అయితే డెఫినెట్గా డిపాజిట్ వస్తారని కూడా గ్యారంటీ లేదు, లోకేష్ గారు కూడా ఇక్కడ mangalagiri లో రెండోసారి ఓడిపోవడం కూడా డెఫినెట్గా ఖాయమండి. ఆయన ఏదో ఊరికే మాటలు చెప్తున్నాడు కానీ అది అది ఓడిపోవడం ఖాయం.
అంటే మీది కూడా mangalagiri ఎలా ఉండబోతుంది? సీరియస్గా చెప్పండి, mangalagiri లో ఎలక్షన్ ఎలా ఉంటుంది? ఈసారి వన్ సైడ్ అయిపోతుంది, నారా లోకేష్ సింపుల్గా భారీ మెజార్టీతో గెలవబోతున్నారని చెప్తున్నారు.
అది సాధ్యపడే పని కాదండి. నారా లోకేష్ గారు విచ్చలవిడిగా రెండు వందల కోట్లు ఖర్చు పెట్టచ్చు, ఓట్లు అయితే మాత్రం వాళ్ళకి వేయరండి. గట్టి ఫైటింగ్ అండి. నేనైతే నేను తేలిక చెప్పట్లేదు, దీనికి గట్టి ఫైటింగ్. వాళ్ళు డబ్బు మతంతో ఉన్నారు సార్. మేమేంటంటే ఒక బీసీ అభ్యర్థిని పెట్టుకొని, ఒక బీసీ అమ్మాయిని పెట్టుకొని, చిన్న పాపను పెట్టుకొని మేము ముందుకు వెళ్తున్నాం సార్. మాకు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓట్లు వేస్తారని, సంక్షేమ పథకాలు చూసి ఓట్లు వేస్తారు సార్ డెఫినెట్గా. ఎందుకంటే వాళ్ళు డబ్బుతో వస్తారు, కనీసం రెండు వందల కోట్లు ఖర్చు పెట్టడానికి వాళ్ళు ప్లానింగ్తో ఉన్నారు. అయినా సరే మా లావణ్య గారే గెలవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓట్లు వేస్తారు సార్, మా అభ్యర్థిని చూసి ఓట్లు వేస్తారు. ఎందుకంటే డెఫినెట్గా కూడా mangalagiri లో అయితే నాకు తెలిసి అయితే లోకేష్ అయితే గెలవడు సార్. ఫైటింగ్ అయితే మాత్రం తగ్గా పోరండి, గట్టి ఫైట్, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్, గట్టి ఫైటింగ్ జరుగుద్ది. ఎన్ని ఓట్లైనా సరే మా అభ్యర్థి గెలుస్తారని చెప్పి మాకు ప్రగాఢ ఆస్వ విశ్వాసం ఉందండి, ప్రగాఢ నమ్మకం కూడా మాకు ఉంది.
అంటే గత ఎన్నికల్లో కూడా లోకేష్ని ఓడించి చాలా పెద్ద తప్పు చేసాం, ఆ తప్పును మేము తెలుసుకున్నాం. ఈసారి ఎలా అయినా సరే ప్రజలందరూ కూడా ఆ లోకేష్ని ఎట్లా అయినా గెలిపిస్తారని అయితే ఒక టాక్ అయితే వినిపిస్తుంది.
నేను mangalagiri ప్రజలు మొత్తానికి ఒకటే కోరుకుంటున్నాను సార్. నేను mangalagiri వాసిగా, తాడేపల్లి ఓటర్గా నేను ఒకటి అడుగుతున్నాను సార్. లోకేష్ అనే వ్యక్తి గెలిస్తే ఈ ప్రజలు కనీస సామాన్యుడికి దొరుకుతాడా? అపాయింట్మెంట్ ఇవ్వగలుగుతాడా? అపాయింట్మెంట్ ఇస్తాడా? లోకేష్ నమ్ముకొని ఇప్పుడు ఎంతమంది సీట్లు వచ్చినాయి చెప్పానండి. సీట్లు రాలేదని వచ్చిన మంది లోకేష్ గారిని తిడుతున్నారు. నేను ప్రజలు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి లోకల్ అమ్మాయి అయినా మనం రూడు లావణ్య గారిని ఎన్నుకోండి, ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటారు.
వచ్చే గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్, మన చక్కగా డెవలప్మెంట్ యాక్టివిటీలు కూడా అన్నీ బాగుంటుంది. లోకేష్ గారు అసలు దొరకడు సార్. ప్రజలు పొరపాటుకి ఎన్నుకోరంటే అసలు జరగదండి, ఎన్నుకోరు. ఎన్నుకుంటే మాత్రం కనీసం వాళ్ళ వాళ్ళ గేట్లు కూడా వెళ్ళే హక్కు రైట్ మన ఓటర్కి ఉండదండి. లావణ్య గారు అనుకోండి, జనాల్లో సొంత mangalagiri టౌన్లో ఉంటున్నారు, ఎనీ టైం ఫోన్ చేసి ఎక్కడికైనా వాళ్ళ ముందు హనుమంతరావు గారు కానివ్వండి, కాండ్రు కమల గారు కానివ్వండి, మన ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కానివ్వండి, ఎవరైనా, ఎందుకంటే ఎప్పుడు ప్రజల్లో ఉండే వ్యక్తులు కాబట్టి జనాలందరూ కూడా ఖచ్చితంగా లోకేష్ గారికి బుద్ధి చెప్తారు సార్. టీడీపీకి ఎవరు ఓటేసే పరిస్థితి లేదండి. ఇక్కడ కూడా డెఫినెట్గా వైసీపీ జెండా రెపరెపలాడుతుందని చెప్పి నేను నా చెప్తున్నాను సార్.
అంటే mangalagiri కి సంబంధించి ఒక మంచి మాస్టర్ ప్లాన్ను నారా లోకేష్ సిద్ధం చేశారు. ఆ మాస్టర్ ప్లాన్ వల్ల mangalagiri నియోజకవర్గం రూపురేఖలే మారబోతున్నాయి. సో ఈసారి mangalagiriలో నారా లోకేష్ జెండా ఎగరేస్తారని చెప్తారు. ఇటుపక్క ఎవరైతే ఉన్నారో గంజి చిరంజీవి కావచ్చు, ప్రస్తుత ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి కావచ్చు, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల, వీళ్ళంతమంది ప్రయత్నించినా సరే ఇక్కడ పసుపు జెండా తప్ప వేరే జెండా ఎగిరే అవకాశం లేదని చెప్తున్నారు.
వాళ్ళు పసుపు బోర్డులు అయితే పెట్టుకున్నారు కానీ సార్ పసుపు జెండా ఎగరదండి. కారణం ఏంటంటే సార్, కుప్పను ముందు ముప్పై ఏళ్ల నుంచి పరిపాలిస్తారు, కుప్పను ఇంతవరకు అభివృద్ధి చేయలేదు సార్ వాళ్ళ నాన్నగారు. కుప్పంలో ఎయిర్పోర్ట్ కట్టించంటే కూరగాయలు ఎక్స్పోర్ట్ చేస్తారంటే ఎక్కడికి, సింగపూర్కి, మలేషియాకి, ఫారెన్కి. మా గురుగారు చెప్తూ ఉంటాడు, కన్నతల్లికి అన్నం పెట్టాలంటే పిండమ్మకి బంగారు గాజులు చేపిస్తాడంటే ఏంటంటే మాస్టర్ ప్లాన్ వాళ్ళది చెప్పండి. నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పరిపాలించావే, మూడు శాఖల మినిస్టర్ చేసావే, mangalagiriని పట్టించుకున్నావు నువ్వు అసలు ఏ రోజన్నా mangalagiri డెవలప్మెంట్ చేసావా? ఇప్పుడు ఏదో నువ్వు ఇక్కడికి వచ్చి నేను ఇప్పుడు అది చేస్తే ఇది చేస్తా ఎవరు నమ్ముతారండి? ఎవరు నమ్ముతారు? వాళ్ళ నాన్నగారు నమ్మే పరిస్థితి లేదు, ఈయన నమ్మే పరిస్థితి లేదండి. వీళ్ళు ఏంటంటే వాళ్ళ బంధాలు చే వాళ్ళు అసలు వాళ్ళు చేయరండి, మాటలకి చేతలకి వేరండి. జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాట ఇస్తే చేస్తాడు, వీళ్ళు అసలు మాట ఇచ్చారంటే రివర్స్ చేసుకోవడమే, చెయ్యరు చెయ్యరు. ప్రజల్ని ఇబ్బంది పెట్టే మనుషులే వీళ్ళు. వాళ్ళ సొంత లాభం కోసం, స్వలాభం కోసం, వ్యక్తిగతంగా కోట్లు కూడేసుకోవడం కోసం తప్పితే జనాల కోసం పుట్టిన వ్యక్తులు కానే కాదు.
అంటే mangalagiriలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. అసలు వైసీపీ పార్టీ పైన ప్రజలందరూ కూడా చాలా వ్యతిరేకత ఉన్నారు. అందుకే అభ్యర్థిని మార్పు చేశారు తప్ప అభ్యర్థిని మార్పు చేసినంత మాత్రాన్ని అయితే ఇక్కడ గెలుపోవటం అయితే మారవు. ఇక్కడ ఓటమి ఫిక్స్ అయిపోయింది వైసీపీకి అంటున్నారు.
అభ్యర్థిని మార్చమంటే సార్ ఫస్టే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, నేను సర్వేస్ పెట్టుకుంటాను, సర్వేస్లో ఎవరికి బాగుంటే వాళ్ళకి ఇస్తానని చెప్పాడు. ఎందుకంటే హనుమంతరావు గారు ఎనభై ఐదు నుంచి రాజకీయాలు ఉన్నారు, ఆయన మున్సిపల్ చైర్మన్ చేశాడు, రెండుసార్లు ఎమ్మెల్యే చేశారు, మినిస్టర్ చేస్తున్నారు. కమల గారు కూడా ఒకసారి మున్సిపల్ చైర్మన్ చేసింది, ఎమ్మెల్యే చేస్తున్నారు కాబట్టి ఒక అనుభవం ఉంది, వాళ్ళ ఫ్యామిలీ అంటే గుడ్ will ఉంది అని చెప్పి అందువల్ల సీట్ ఇచ్చారు సార్. ఇప్పుడు రేపు తెలుసుది కదా సార్, ఇప్పుడు గెలిచేది ఎవరు ఓడేది ఎవరు రేపు తెలుసుది కదా. ఎక్కడ దాకా ఎందుకు నెల అనుకున్నాం, ఓ రెండు నెలలు పోస్ట్ పోన్ అయింది, డెఫినెట్గా తెలిసిపోతుంది రేపు గెలిచేది ఓ- ఇప్పుడు జనాలు అందరూ మా వైపు ఉన్నారు సార్. ఎందుకంటే మీటింగ్లో మీకు అర్థమవుతుంది స్వచ్ఛందంగా వచ్చేది ఎవరు, ఎంత ఆనందంగా ఉన్నారు ఏంటి. ఇప్పుడు మాట్లాడేటప్పుడు మన హావభావాలు కనిపెట్టి కనిపెట్టచ్చండి మొఖాలు, ఎందుకంటే మన మన ఫేస్ ఫీలింగ్ చెప్పేస్తుంది ఆటోమేటిక్. అందుకని డెఫినెట్గా mangalagiriలో అయితే మాత్రం వాళ్ళు ఎంత కష్టపడ్డా ఎన్ని చేసుకున్నా లావణ్య గారే విజయావకాశాలు ఎక్కువ ఉన్నాయండి.